Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఫెమినిజం అన్నా ఫెమినిస్ట్ అన్నా అదొక పెద్ద నెగిటివ్ వర్డ్ కాదు. స్త్రీలు పురుషులు ఇద్దరు సమాన హక్కులు, అవకాశాలు, సామాజిక న్యాయం, ఆర్థిక స్వేచ్ఛ సాధించడం కోసం చేసే యాక్టివిటీస్ అన్నింటినీ ఫెమినిజం అంటారు. అయితే మరీ ముఖ్యంగా స్త్రీలు కూడా కోరుకునేది ఇదే. రీసెంట్గా కడలి సత్యనారాయణ అనేది ఫుల్ ఇంటర్వ్యూ చూశాను. అయితే అందులో తప్పుగా అనుకోవడానికి ఏమీ లేదు. అందులో ఆవిడ చెప్పిన రెండు విషయాలు బాగా ట్రోల్ అయ్యాయి. ఆ రెండు విషయాలు ఏంటంటే, మొదటిది, ఆడపిల్లకి సొంత ఇల్లు లేదు, ఉంటే మా నాన్నకు ఉంటుంది లేదా మా ఆయనకు ఉంటుంది, నాకెక్కడ ఉంది ఇల్లు, వేర్ is my home అని అడిగింది. ఈ విషయంలో తప్పులు వెతకడం కంటే కూడా ఈ విషయాన్ని ఎంతవరకు మనం అర్థం చేసుకోగలం అన్నదే మ్యాటర్. ఆవిడ ఉద్దేశం ఏంటంటే జెండర్ ఈక్వాలిటీ ఉండాలి అని. సపోజ్ ఇంట్లో పాప బాబు పుట్టారనుకో, బాబునేమో వంశోద్ధారకుడు వచ్చాడు, ఈ ఆస్తికి వారసుడు వచ్చాడు, ఈ వంశం నిలబడింది, ఇంటి పేరు నిలబడింది అన్నట్టు చూస్తారు. అదే పాపనైతే ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎంత బాగా చూసుకున్నా ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టాలి అనే ఉద్దేశంతోనే పెంచుతారు. తరతరాల నుండి ఇదే కాన్సెప్ట్ తోటి మన సొసైటీ మన బ్రెయిన్స్ని కండిషనింగ్ చేసి పెట్టేసింది. ఇందులో నిజం లేదంటారా? సపోజ్ అదే అమ్మాయికి ఘనంగా పెళ్లి చేసి కాపురానికి పంపించాక కొన్ని రోజులకి మొగుడు తన్ని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తే అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది? పుట్టింటికి వెళ్తుంది. పోనీ పుట్టింటి వాళ్ళు అమ్మాయిని ఎంతకాలం ఉంచుకుంటారు? ఉంచుకుంటే మహా అంటే ఒక రోజు, ఒక వారం, ఒక నెల, మహా అంటే వాళ్ళ మొగుడు వచ్చి తీసుకెళ్లేంత వరకు. అంతేగాని నువ్వు మాకు ఎప్పటికీ బరువు కాదు అన్న భరోసాని ఎంతవరకు మనం కల్పిస్తున్నాం? పుట్టింట్లో వాళ్ళ ఇంటెన్షన్ వేరే ఉండొచ్చు, వాళ్ళు మంచి కోసం ఆలోచించి ఉండొచ్చు, కానీ అమ్మాయికి సొంతంగా డిసిషన్ తీసుకునే రైట్ మనం ఎంతవరకు ఇస్తున్నాం? ఇది నీ ఇల్లు, నీకు ఇష్టం వచ్చినంతకాలం ఉండు, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళు అని ఎంత మాత్రం చెప్తున్నాం? ఇదే సినారియో ఒక అబ్బాయి జరిగితే చక్కగా ఉండడానికి ఇల్లు ఉంటుంది. అదే ఒక అమ్మాయికి జరిగితే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలన్న ప్రశ్న ఏర్పడుతుంది. సో ఇలా జెండర్ ఈక్వాలిటీ గురించి క్వశ్చన్ చేసింది, అందులో తప్పే ఉంది. అంతేగాని మగాళ్ళందరూ దొంగలు, వీళ్ళు పొడిచేయాలి, చంపేయాలి అని చెప్పలేదు కదా. మనమే కాస్త పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. దానికి మన వాళ్ళు బీభత్సంగా ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. కామెడీగా ట్రోల్ చేస్తే పర్లేదు, కానీ పర్సనల్గా తీసుకుని బూతులు తిడుతూ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ట్రోల్ చేయడం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు నెగిటివ్గా ట్రోల్ చేస్తూ దానికి కౌంటర్గా ఏం మాట్లాడుతున్నారంటే, నాకు సొంత పిల్లలు లేరు తెలుసా, ఉంటే మా అమ్మ కన్నా ఉంటారు, లేదంటే మా ఆవిడ కన్నా ఉంటారు, నాకు ఎక్కడున్నారు సొంత పిల్లలు, వేర్ is my పిల్లలు అని అడుగుతున్నారు. ఇది ఎంత దిక్కుమాలిన లాజిక్ అంటే, పిల్లలు కేవలం ఆడవాళ్ళకే పుట్టడం, మగవాళ్ళకి పుట్టకపోవడం అనేది it's biological, it's a nature, సృష్టి ధర్మం, అది ఎవరు మార్చలేనిది. కానీ ఇల్లు, ఇంటి పేరు అనేది మనిషి క్రియేట్ చేసింది, బయాలజికల్ కాదు, నేచర్ కాదు, సృష్టి ధర్మం అంతకంటే కానే కాదు. ఇంత చిన్న విషయం నెగిటివ్గా కామెంట్ చేస్తున్న తమ్ముళ్ళకి ఎందుకని అర్థం కాలేదు? ఇప్పటికీ మీరు కన్విన్స్ కాకుండా మగవాళ్ళకి పిల్లలు లేరు అని బాధపడుతూ ఉంటే దానికి కూడా నా దగ్గర ఒక సలహా ఉంది.
అదేంటంటే, రీసెంట్గా థామస్ బీటీ, జాహద్ పావల్ అనే ఇద్దరు మగవాళ్ళు పిల్లల్ని కనాలనిపించి ట్రాన్స్జెండర్గా మారి పిల్లల్ని కన్నారు. సో దీన్ని బట్టి చూస్తే మగవాళ్ళకు కూడా పిల్లలు కనడానికి ఆప్షన్ ఉంది. సో ఎవరైతే మగవాళ్ళు సృష్టి ధర్మానికి విరుద్ధంగా పిల్లలు లేరని బాధపడుతున్నారో వాళ్ళు హ్యాపీ పిల్లల్ని కనొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఓ డజన్ మందిని కానివ్వండి, తర్వాత సంగతి తర్వాత. నెక్స్ట్ ఆవిడ మాట్లాడిన మాటల్లో ట్రోల్ అయిన రెండో పాయింట్ ఏంటంటే డ్రెస్సింగ్ గురించి. చూస్తున్నాంగా మన పైన టూ జనరేషన్స్ నుంచి ప్రజెంట్ జనరేషన్ వరకు శారీతో మొదలై జీన్స్లు, మిడ్డీలు, స్కర్ట్స్, మినీ స్కర్ట్స్ వరకు వచ్చారు. ప్రజెంట్ జనరేషన్ అయితే ఫారెన్ కల్చర్ని బాగా ఫాలో అవుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పోస్ట్ చేసే ఫోటోలు చూస్తుంటే వాళ్ళు ఎంత అప్డేట్ అయ్యారో తెలుస్తుంది. వాళ్ళు వేసుకున్న డ్రెస్సులను బట్టి మనం వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేయలేం కదా. రాబోయే మన నెక్స్ట్ టూ త్రీ జనరేషన్స్ లోపు ఫారెన్ కల్చర్ మన కల్చర్ అయిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. బహుశా నీ మనవరాలకో లేకుంటే నా ముని మనవరాలకి బిక్నీలు అలవాటైనా అవ్వచ్చు. అప్పుడు నువ్వు వెళ్ళి అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అంటే ఎగిరెగిరి తంతారు. కాలానికి తగ్గట్టు మనిషి మారాలన్న ఉద్దేశంతో చెప్పిన పాయింట్లు అవి. వాటిని ఎందుకు తప్పు పట్టడం? లేదు, కడలి సత్యనారాయణ చెప్పిన ఇవన్నీ తప్పు అని మనం ప్రూవ్ చేయగలగాలి అంటే తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకి చెరి సమానంగా ఆస్తిని, ఇంటిని, అప్పుల్ని పంచాలి. అప్పుడు మనం గట్టిగా అడగొచ్చు, చూడు కడలి, తల్లిదండ్రులుగా మాకు జెండర్ ఈక్వాలిటీ ఉంది అని. లేదా తల్లిదండ్రులు చేయకపోయినా అట్లీస్ట్ భర్త అయినా తనకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలి. అప్పుడు కూడా మనం గట్టిగా అడగొచ్చు, చూడు కడలి, భర్తగా నాకు జెండర్ ఈక్వాలిటీ ఉంది అని. ఇవన్నీ చాలా ఈజీగా చేయొచ్చు, కానీ చెయ్యం. ఎందుకంటే ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం. పైన చెప్పిన రూల్స్ అన్ని చాలా ఈజీగా బ్రేక్ చేయొచ్చు, కానీ చెయ్యం. ఎందుకంటే ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం. ఇవన్నీ అడగకూడదా? ఆ అమ్మాయి ప్రశ్నించకూడదా? అడిగే హక్కు లేదా? ఇందులో నిజం లేదంటారా? యాక్చువల్లీ నాకు ఈ ట్రోలింగ్ అంతా చూశాక ఈ జెండర్ ఈక్వాలిటీ గురించి నాకు ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే, నిజంగానే సొసైటీ ఆడవాళ్ళని మగవాళ్ళని సమానంగా చూస్తున్నారా అని. ఒకవేళ నిజమే అయితే మరి కన్యాదానం సంగతి ఏంటి? ఎందుకని కన్యాదానం పేరుతో కేవలం అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులే అబ్బాయి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటారు? అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయి కాళ్ళు ఎందుకని కడగరు? ఆ నీళ్లు నెత్తిన ఎందుకు చల్లుకోరు? బిందె నీళ్ళతో అబ్బాయి కాళ్ళు కడుగుతున్నప్పుడు చెంబు నీళ్ళతో కనీసం అమ్మాయి చేయైనా కడగరు ఎందుకని? అంటే ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలి? భర్త భార్యకి దేవుడని, భార్య భర్తకు దేవత కాదు అనే కదా. మళ్ళీ భార్యని సహధర్మచారి అని, అర్ధాంగి అని, బెటర్ హాఫ్ అని అంటారు. ఎందుకంత హిపోక్రసీ? ఎక్కడుంది జెండర్ ఈక్వాలిటీ? జై భీమ్, జై భారత్.